మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బద్వేల్ నియోజకవర్గం కాశినాయన కలసపాడు మండలం కలసపాడు గ్రామంలో ఓటర్ల జాబితాలపై అవకతవకలు జరిగిన దాని గురించి ప్రజల దగ్గర నుంచి సిగ్నేచర్ సంతకాలు సేకరణలో భాగంగా ఈ కలసపాడు గ్రామంలో ఈరోజు ప్రారంభించడం జరిగింది. అందరి దగ్గర ఓటర్ల దగ్గర నుంచి సిగ్నేచర్ తీసుకోవాలని అనుకున్నాం. ఎందుకంటే గతంలో మనం చూసినాం, మన కాంగ్రెస్ పార్టీ అధినేత లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు ఓటర్ల జాబితాలో జరిగినటువంటి అవకతవకలను ఎలక్షన్ కమిషన్ వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ ఓట్లలో ఉన్నవి లేనట్లు, లేనివి ఉన్నట్లు, చనిపోయిన వాళ్ళు వచ్చి ఓట్లేసినట్టు, బ్రతికిన వాళ్ళు చనిపోయినట్లు, ఒకే వ్యక్తి పదిసార్లు ఓట్లేసినట్టు, ఈ రకంగా కర్ణాటకలో అయితేమి, మన మహారాష్ట్ర ఎన్నికల్లో అయితేమి, ఇవన్నీ ఆ మహారాష్ట్ర లాస్ట్ వన్ అవర్ లోనే అరవై లక్షల ఓట్లు నమోదైనట్లు చేయడంతో మన మన యొక్క ఓటు హక్కును అనేది పూర్తిగా కోల్పోతా ఉన్నాం. ఎవరి ఓటు వాళ్ళు వేసుకునే ఉద్దేశంతో ఎవరి ఓటు వాళ్ళు వేసుకోవాలనే ప్రజాస్వామ్య వ్యవస్థలో మనం ఉన్నాం కాబట్టి దాన్ని కాపాడాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్యమం చేపట్టి ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్ళి వారి యొక్క ఓటర్ ఐడి కార్డు నెంబర్ తీసుకొని, సిగ్నేచర్ తీసుకొని వాళ్ళు ఓటు వాళ్ళే వేసుకోవాలనేది ఈసీకి ఎలక్షన్ కమిషన్ కు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఉద్యమం సెప్టెంబర్ పదహైదు నుంచి మనకి అక్టోబర్ పదహైదు వరకు ఒక పీరియడ్ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలో ప్రతి గ్రామం నుంచి కూడా ఓటర్ల యొక్క వారి యొక్క సిగ్నేచర్స్ తీసుకోబోతా ఉన్నాం. ఒక్కటే తెలుపుతా ఉన్నాం ఏంటంటే, మనము ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం, మనకున్నది ఓటు హక్కు. ఆ ఓటు హక్కును కాపాడుకోవాలా. మనం ఎవరికైనా వేయచ్చు ఓటు, ఎవరికైనా, ఎవరు మనకెవరు ఇష్టమైతే, మనకు ఎవరు నాయకులు అంటే మనం వేసి మనం వేయాల, మనం పోయి వేయాల, అంతేగాని ఆ ఎవరికి అధికారం కావాలనో వాళ్ళు వేసుకునే దానికి ఉండకూడదు. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ రాహుల్ గాంధీ గారు మా కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఆదేశాల ప్రకారము, పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి ఆదేశాల ప్రకారము సంతకాల సేకరణ ప్రారంభించిన మన సిక్స్టీన్త్ పదహారో తేదీన కడప నుంచి స్టార్ట్ అవుతుంది. అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాలలో తిరిగి ప్రజల దగ్గర నుంచి సంతకాలు సేకరించి ఈసీ గారికి సమర్పించి, అయా భారతదేశ ప్రజాస్వామ్యంలో అది రాజ్యాంగంలో ఉన్నటువంటి ఓటు హక్కు, మా ఓటు మేమే వేసుకుంటాం. ఈ ఓటర్ లిస్ట్ అనేది ఎప్పుడప్పుడు మార్చకూడదు. దాని ఫోటోతో సహా ఎవరు ఓటేస్తారో కలర్ ఫోటోతో సహా ఓటు వాళ్ళ ఇది నమోదు కావాలా. అంతేకాకుండా దాంట్లో మార్పులు చేర్పులు ఉన్నా కూడా ఒక పర్టికులర్ పీరియడ్ పెట్టి మార్చాలా. తర్వాత ఒక పీరియడ్ అయ్యేంత అంతవరకే, మళ్ళీ మార్చడానికి ఉండకూడదు. ఈ రకంగా ఒక నిర్దిష్టమైన ఇది ఏర్పాటు చేసినట్లయితే ప్రజాస్వామ్య వ్యవస్థ దెబ్బతినకుండా మన ఓటు వేసుకోవచ్చు. కాబట్టి అందరికీ నేను మీడియా పూర్వకంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా, ఇది మన ఓటు హక్కును మనం కాపాడుకోవాలి. మన వాళ్ళు ఎంతో మంది పోరాడి తీసుకొచ్చిన భారతదేశం స్వాతంత్రం, తర్వాత అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగము, దాంట్లో ఏముంది మనది? ఇది పెద్ద ఆయుధం. ఇది ఓటు అనేది ఒక పెద్ద ఆయుధం. మన ఓటు మనం చేసుకో వేసుకోలేకపోతే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏమి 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 ఏ రకంగా మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నట్లు? కాబట్టి అందరూ ఆలోచన చేసుకొని మీ దగ్గరకు వచ్చినప్పుడు మీ మీ యొక్క ఆమోదం ఈసీకి చెప్పాలా, మా ఓటు మేము వేసుకోవాలా, కాబట్టి మాకు కలర్ ఫోటో ఉండి మా ఫోటో ఉండే లిస్టు మాకు బయటకు రావాలా అదే అనే ఉద్దేశంతో. కాబట్టి అందరూ సహకరించి సిగ్నేచర్ చేసినట్లయితే ఎలక్షన్ కమిషన్ కు పంపించి మన ఓటును మనం కాపాడుకుంటామని తెలియజేస్తూ దీంట్లో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ కావాలని కోరుకుంటా ఉన్నాం. ఇది మన క్షేమం కోసమే, మన ప్రజాస్వామ్య వ్యవస్థ కాపాడుకోవడానికే. కాబట్టి ఇదందరూ సహకరించాలని కోరుకుంటాం.